హాయ్ ఫ్రెండ్స్, మనం ATM మోడల్కి మొదటి దశగా మన జీవామృతం షెడ్యూలు మొదటి షెడ్యూల్ అండి. ఈరోజు పిచికారీ చేయబోతున్నాము. దీనికి ఒక 4 ట్యాంకులు పడతాయి కాబట్టి మనం 4 ట్యాంకులు కావాల్సిన జీవామృతాన్ని తీసుకుంటున్నాము. ఒక్కో ట్యాంక్కి ఒక్కో లీటరు. దీన్ని మనం స్ప్రే బాక్స్లో వాటర్ పోసుకొని ఒక్కొక్క లీటర్ దాంట్లో వేసుకుంటామండి. అదే మనకు ఎక్కువ విస్తీర్ణం అయితే మామూలుగా అయితే మనం డ్రమ్లోనే కలుపుకొని పిచికారీ చేయాలి. తక్కువే కాబట్టి ఈ మోడల్ కోసమే కాబట్టి మనము 4 ట్యాంకులు మాత్రమే మనం కలుపుకుంటాము. మిగతా ద్రవజీవామృతాన్ని కాలువల ద్వారా మనము వాటర్లో కలిపి వదిలేస్తామన్నమాట, పారిస్తాము. ఈ ద్రవజీవామృతాన్ని వాటర్లో కలుపుకోవాలి. ఒక బకెట్లో కలుపుకొని దాన్ని స్ప్రే బాక్స్లో వేసుకోవాలండి పిచికారీ చేయటం కోసం. ఇలా వడగట్టుకొని పోయాలి. ఎందుకంటే చెత్త ఏదన్నా ఉంటే మనకు పైపులో ఇరుక్కుంటుంది కాబట్టి చెత్త లేకుండా మనం వడగట్టుకోవాలి. ఇప్పుడు బాగా మొక్క అంతా కూడా బాగా తడిచేటట్టు స్ప్రే చేసుకోవాలి. బాగా మొక్క అంతా బాగా తడచాలి. ఈ విధంగా మొక్క అంతా కూడా పై నుండి కింద భాగం వరకు బాగా తడిచే విధంగా మనం స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రే చేసుకుంటే మనకు మొలకెత్తని విత్తనం కూడా మొలకొస్తుంది. తర్వాత వచ్చేసి మనకు ఏవైనా చీడపీడలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా మనకు ఉండవండి. మనకు ప్రతి ఒక్క ఇక్కడ ఉన్న గడ్డజాతి అనేటివన్నీ కూడా మనకు ఈ షెడ్యూల్ ప్రకారము మనము జీవామృతము, ద్రవజీవామృతము, ఘనజీవామృతం అనేది వాడుకుంటూ మనం ఈ ఫార్మింగ్ అనేది చేస్తున్నాము. ఇక్కడ పండిన ప్రతి ఒక్క ఆకుకూరలు కావచ్చు, గడ్డజాతి కావచ్చు, కూరగాయలు ఇవన్నీ కూడా మనం స్టాల్ రూపంలో మనం పెట్టబోతున్నామండి. ప్రతి ఒక్కటి కూడా అన్నీ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఎలాంటి మనకు ఫెర్టిలైజర్స్ లేకుండా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోనే పూర్తిగా ఘన ద్రవ జీవామృతాలతోనే మనం మొదలుపెట్టి ఇది చేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలండి.
ఈ ద్రవ జీవామృతము తయారైన తర్వాత మనం మొదటి షెడ్యూల్గా ఇవి ఇప్పుడు మొలకెత్తి ఒక వారం రోజులే అయింది కాబట్టి మనము ఎక్కువ మోతాదు వేసుకోము. వేసుకోకుండా దీన్ని ఏం చేయాలంటే 20 లీటర్లకు గాను 1 లీటర్ జీవామృతం అనేది కలుపుకోవాలి. వాటర్లో బాగా మిక్స్ చేసుకున్న తర్వాతనే వడగట్టుకొని మనము ఈ స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుంది. అదే పారించడం అయితే వాటర్ పోతూ ఉంటుంది కాబట్టి వాటర్లో వదిలేసినా కూడా అదంతా కూడా బాగా అందులో కలిసిపోయి పారుతుంది. వాటర్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం పంట దశని బట్టి ద్రవజీవామృతం అనేది మనం వాడుకోవాలి. ద్రవజీవామృతము మామూలుగా అయితే 100 లీటర్ల నీళ్ళల్లో 5 లీటర్ల ద్రవజీవామృతం మాత్రమే మొదటి దశగా తీసుకోవాల్సి వస్తుంది షెడ్యూల్లో. ఎందుకంటే మనకు మొలక శాతం అప్పుడే ఉంది కాబట్టి మనకు ఎక్కువ ఇంకా పెరగలేదు, ఆ వేర్లు అనేటివి ఇంకా కూడా మనకు స్ట్రాంగ్గా బలపడలేదు కాబట్టి మనము తక్కువ మోతాదులోనే జీవామృతాన్ని వేసుకొని నీళ్ళు ఎక్కువ వాటర్ కలుపుకొని మనం స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుందండి. మనం ఇంతసేపు పిచికారీ చేయడం చూసాము. ఇప్పుడు కాలువలకి ఒక్కొక్క కాలువకి వదులుకుంటూ వస్తున్నారు జీవామృతము. స్ప్రేయింగ్ తర్వాత ఈ విధంగా పారే నీళ్ళల్లో జీవామృతాన్ని వదిలినట్లయితే మనకు చూడండి వాటర్లో ఎంత బాగా కలిసిపోయి రెండు బెడ్లకు కూడా ఒకేసారి పారుతుంది. ఈ విధంగా మనము షెడ్యూల్ ప్రకారం జీవామృతం స్ప్రేయింగ్ చేసుకుంటూ నీళ్ళల్లో పారించినట్లయితే ఈ మన ఏ మోడల్ అయినా సరే, ఏ పంట అయినా సరే మనకు ఆ భూమి అనేది మంచి మృదువుగా మారుతుందండి. ఎందుకంటే మృదువుగా ఎందుకు మారుతుంది అంటే మనకు ఉపయోగపడే సూక్ష్మజీవులు అనేటివి మనకు భూమిలో ఉన్నాయి కాబట్టి ఆ సూక్ష్మజీవులు ఆహారం కోసమైనా మనం ఇందులో ద్రవజీవామృతంలో బెల్లము, పప్పుల పిండి, పుట్టమన్ను, ఆవు పంచితము, పేడ అన్నీ కలుపుకొని వేసాం కాబట్టి ఈ స్మెల్కి అనేది ఆహారం తీసుకోవటానికి పైకి వస్తాయి మనకు సూక్ష్మజీవులు అనేటివి. ఇవన్నీ కూడా పైకి రావడంతో ఏమవుతుందంటే మనకు మంచి సతవుగా మారి అక్కడ మనకు మంచి ఈ రంధ్రాలు పెట్టుకుంటూ వెళ్తుంది కాబట్టి ఒక రంధ్రంలో నుండి ఇంకో రంధ్రంలోకి అలా తిరుగుతూ దుక్కు చేస్తూ లోపలనే దుక్కు చేస్తూ ఉంటుంది కాబట్టి మనకు భూమి అనేది నీటిని పట్టి తడిని పట్టి ఉంచుతుందండి. కాబట్టి మనం ద్రవజీవామృతము, ఘనజీవామృతము తప్పనిసరిగా మనము రాజీ లేని సూత్రంగా పెట్టుకొని మనం ఏ మోడలైనా సరే, ఏ పంట అయినా సరే మనము పంట పెట్టే ముందు మనం దుక్కిలో వేసుకోవచ్చు. అలాగే పంట సోయింగ్ రోజు కూడా మనము దాన్ని ఘనజీవామృతాన్ని వేసుకుంటూ సోయింగ్ అనేది చేయడం జరుగుతుంది, చెట్లు నాటడము. తర్వాత షెడ్యూల్ ప్రకారం మనకు విత్తనమైనా సరే మొక్కైనా సరే 10 నుండి 15 రోజుల లోపల మొదటి షెడ్యూల్గా మనం జీవామృతం 5 లీటర్లు మనం 100 లీటర్ల నీళ్ళల్లో కలుపుకొని మనం పిచికారీ అనేది చేసుకోవాలి. ఇలా అర్థమైంది కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మనం ఏ విధంగా షెడ్యూల్ చేసుకోవడం అనేది. ఇదే ఇప్పుడు మనకు ఈ 10 రోజులు 15 రోజులు వెళ్ళిన తర్వాత మళ్ళీ కూడా మనం జీవామృతం అనేది ఇంకా 2 రోజులు తయారు చేయడం జరుగుతుంది. మళ్ళీ రెండో షెడ్యూల్గా మనం 10 లీటర్లు ద్రవజీవామృతాన్ని మళ్ళీ మనం పిచికారీ చేస్తాము. మిగిలిందంతా కూడా మళ్ళీ ఈ విధంగా ఫ్లాట్లోనే మనం ఈ మోడల్లో వాటర్లో మిక్స్ చేసుకుంటూ పారించడం అనేది జరుగుతుందండి. అందరికీ ధన్యవాదాలు.